భారత అమ్ముల పొదిలోకి సరికొత్త అస్త్రం చేరింది. ఆత్మాహుతి డ్రోన్గా పిలిచే నాగాస్త్ర-1 సైన్యానికి అందుబాటులోకి వచ్చింది. రాత్రి వేళల్లో కూడా ఖచ్చితమైన దాడులు జరిపే 480 నాగాస్త్ర-1 లోటరింగ్ ఆయుధాలు భారత సైన్యంలోకి చేరాయి. స్వదేశీ పరిజ్ఞానంతో నాగపూర్కు చెందిన సోలార్ ఇండస్ట్రీస్ వీటిని భారత సైన్యానికి అందజేసింది. GPS ఆధారంగా పనిచేసే నాగాస్త్ర-1 డ్రోన్లు ఖచ్చితత్వంతో దాడి చేయగలవు.
ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున అధునాతన ఆయుధాలను సమకూర్చుకుంటున్న భారత అమ్ముల పొదిలో మరో అస్త్రం చేరింది. స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన అధునాతన డ్రోన్లు భారత సైన్యానికి అందుబాటులోకొచ్చాయి. సూసైడ్ డ్రోన్ గా పిలిచే నాగాస్త్ర-1 భారత ఆయుధ సంపదలో వచ్చి చేరింది. మహారాష్ట్ర నాగపూర్లోని సోలార్ ఇండస్ట్రీస్ తాము అభివృద్ధి చేసిన 480 నాగాస్త్ర-1 లోటరింగ్ ఆయుధాలను భారత సైన్యానికి అందించింది. 75% పైగా స్వదేశీ పరిజ్ఞానంతో వీటిని ఆ సంస్థ తయారు చేసింది. వైమానిక దాడుల నిమిత్తం వినియోగించే నాగాస్త్రాలను ఆత్మాహుతి డ్రోన్ గా పేర్కొంది. GPS ఆధారంగా పనిచేసే నాగాస్త్ర-1 ఖచ్చితత్వంతో దాడి చేయగలదు. 9 కిలోల బరువుండే ఈ డ్రోన్ దాదాపు 45 మీటర్ల ఎత్తు వరకు ఎగరగలదు. దాదాపు గంటసేపు ఈ నాగాస్త్రాలు గాల్లో ఎగరగలవు. రాడార్లకు దొరకకుండా దాడులు చేయగలగడం వీటి ప్రత్యేకత. రాత్రి వేళల్లోనూ ఇవి ఖచ్చితత్వంతో పనిచేయగలవు. అభివృద్ధి చెందిన దేశాల వద్ద ఉన్న డ్రోన్ల కంటే నాగాస్త్ర డ్రోన్లు మరింత మెరుగైనవని భారత సైన్యం తెలిపింది. లక్ష్యాన్ని గుర్తించలేకపోయినా లేదా మిషన్ను మధ్యలో రద్దు చేసినా వీటిని తిరిగి వెనక్కి రప్పించవచ్చని వెల్లడించింది. సాఫ్ట్ ల్యాండింగ్ కోసం దీనికి పారాషూట్ సదుపాయం కూడా ఉంటుందని పేర్కొంది. భవిష్యత్తులో నాగాస్త్ర-2, నాగాస్త్ర-3 పేరుతో వీటి నెక్స్ట్ జనరేషన్ డ్రోన్ల తయారీపై సోలార్ ఇండస్ట్రీస్ పనిచేస్తున్నాయని తెలిపింది. అలాగే medium altitude long endurance male డ్రోన్లను అభివృద్ధి చేసే దిశగా రక్షణ దళాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. 3000 నుంచి 9000 మీటర్ల ఎత్తులో మేల్ డ్రోన్లు ఎగరగలవు. ప్రస్తుత అవసరాల దృష్ట్యా 97 మేల్ డ్రోన్లను అందుబాటులో పెట్టుకోవాలని సైన్యం భావిస్తోంది.